నమస్తే, welcome to R Voice. నేను జర్నలిస్ట్ మమత. Tirumala Tirupati Devasthanam T T D, ఇక దీనికి సంబంధించి tirumala tirupati రెండు కూడా చాలా పరమ పవిత్రంగా భావిస్తుంటాం. ఇలాంటి చోట lulu mall ను తీసుకురావాలనుకుని ఆ లులు గ్రూప్స్ కి సంబంధించిన చైర్మన్ యూసఫ్ అలీ చాలా పెద్ద ఎత్తున ప్రయత్నించారు. కానీ lulu mall ని tirupati క్షేత్రానికి దగ్గరలో పర్మిషన్స్ ఇవ్వద్దు అంటూ పెద్ద ఎత్తున ప్రజలు, హిందూ సంఘాలు చెప్పడంతో lulu mall Tirupatiలో ఏర్పాటు చేయాలి అనుకున్న దానికి చెక్ పడినట్టుగా కూడా తెలుస్తోంది. ఇప్పటికే ముంతాజ్ హోటల్ పేరుతోటి ఆ Tirupatiలో అన్య మతస్థుల స్థావరాన్ని ఏర్పాటు చేయడానికి ప్రయత్నం చేస్తే దానికి చాలా పెద్ద ఎత్తున నిరసనలు వచ్చి ప్రభుత్వం వెనక్కి తగ్గి ఇక్కడ ఏర్పాటు చేయట్లేదు అనే విషయాన్ని చెప్పింది. ఇప్పుడు lulu mall విషయంలో కూడా అదే జరిగిందట. ఏం జరిగింది అని తెలుసుకోవాలంటే ఈ వీడియో చివరి దాకా స్కిప్ చేయకుండా చూడండి. శ్రీ వెంకటేశ్వర స్వామి నగరమైన Tirupatiలో Lulu group chairman Yusuf Ali అంతర్జాతీయ స్థాయి lulu mall ని అనుమతించడం తిరుమల పవిత్రతను దెబ్బతీస్తుందని, అందువల్ల Tirupatiలోని lulu mall అనుమతిని రద్దు చేయాలని కోరుతూ global Hindu heritage foundation G H H F రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేసింది. lulu mall కు అనుమతి ఇవ్వవలసి వస్తే tirumala tirupati మరియు తిరుచానూరులకు డెబ్బై ఐదు కిలోమీటర్ల అవతల ఇవ్వాలని గ్లోబల్ హిందూ హెరిటేజ్ ఫౌండేషన్ అభిప్రాయాన్ని వ్యక్తం చేసింది. ఈ మేరకు tirupati పవిత్రతపై ఆందోళన వ్యక్తం చేస్తూ ఫౌండేషన్ రెండు వేల ఇరవై ఐదు ఏప్రిల్ ఇరవైన రాష్ట్ర ముఖ్యమంత్రికి ఒక లేఖ పంపింది. కాగా ముఖ్యమంత్రి Chandrababu Naidu Lulu group chairman Yusuf అలీని కలిశారు. ఈ సమావేశం సందర్భంగా వైజాగ్ లో మాల్స్ మరియు మల్టీప్లెక్స్లు, విజయవాడ మరియు Tirupatiలో హైపర్ మార్కెట్లు మరియు మల్టీప్లెక్స్లను ఏర్పాటు చేసే ప్రణాళికలను, అలాగే రాష్ట్ర వ్యాప్తంగా ఆహార ప్రాసెసింగ్ రంగంలో పెట్టుబడుల గురించి చర్చించినట్లు చంద్రబాబు ప్రకటించారు. ఈ నేపథ్యంలో lulu mall నిర్మాణాన్ని అనుమతించే ముందు హిందువుల ఆధ్యాత్మిక నగరం Tirupatiపై పరిణామాలను ప్రభుత్వ పరిగణనలోకి తీసుకోవాలని జీహెచ్హెచ్ఎఫ్ పేర్కొంది. ఈ నిర్ణయం తిరుమల పవిత్రతకు, హిందూ యాత్రికుల భద్రతకు ఆటంకం కలిగించవచ్చునని, తిరుచానూరులోని శ్రీ పద్మావతి ఆలయ పవిత్రతకు దెబ్బతింటుందని తెలిపింది. ఈ నిర్ణయాన్ని వెనక్కి తీసుకోవాలని global Hindu heritage foundation demand చేసింది. ఏదేమైనా కానీ ఈ డిమాండ్ తో ఖచ్చితంగా ఆ Tirupatiని, ఆ ఏడు కొండలని ఏదో రకంగా స్థావరాలను ఏర్పాటు చేసుకోవడానికి అన్య మతస్థులు పోరాటం చేస్తూనే ఉన్నారు, ఒక యుద్ధంలాగా చేస్తున్నారు. కానీ ఆ వెంకటేశ్వర స్వామి దగ్గర, కలియుగ దైవం దగ్గర ఆ పప్పులు ఉడకవు.
అక్కడ lulu mall ని పెట్టడానికి ఎట్టి పరిస్థితుల్లో కూడా ఒప్పుకోలేదు లేదు అని హిందూ సంఘాలు అలాగే ప్రజలైతే భీష్మించుకొని కూర్చున్నారు. ఇంతకు మీరేమంటారు? తిరుపతిలో lulu mall ఏర్పాటు చేయడంపై మీ అభిప్రాయం ఏంటి? కామెంట్ సెక్షన్ లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. చాలా మంది వీడియోస్ చూస్తున్నారు, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోతున్నారు. Please subscribe our channel. And content బాగుంది అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. ఆర్థికంగా సపోర్ట్ చేయాలి అనుకుంటే సబ్స్క్రిప్షన్ పక్కన జాయిన్ అనే బటన్ ఉంటుంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉంటాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్ పే తో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉంటాయి, మీకు తోచిన సహాయం చేయవచ్చు. వ్యాపార ప్రకటనల కోసం eight three two eight five double zero five seven six నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.